Sriram multi super speciality hospital ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డాక్టర్ చేపల వంశీకృష్ణ, డాక్టర్ చేపల శాంతకుమారి ఆధ్వర్యంలో ఆసుపత్రి ఆవరణలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్ చేపల వంశీకృష్ణ, చేపల శ్రీనివాస్, హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది రక్తదానం చేశారు.
అయినటువంటి సాపల కృష్ణ గారు, గౌరవనీయులైన శాంతకుమార్ గారు.
పదిహేను సంవత్సరాలుగా తనను ఆదరించిన ప్రకాశం జిల్లా ప్రజలకు డాక్టర్ చేపల వంశీకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. తన ఎదుగుదలకు ఎంతోమంది శ్రేయోభిలాషుల ప్రోత్సాహం ఉందని అన్నారు. తనకు అండగా నిలిచిన వైద్య సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. వైద్య వృత్తితో పాటు సామాజిక సేవలు కూడా చేయటం, ప్రతి వారం ఏదో ఒక ఊరిలో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం లాంటివి సమాజానికి తన వంతు సేవను అందించడం గర్వంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా నూతన కాన్ఫరెన్స్ హాల్ను ప్రారంభించారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ చైర్మన్ ప్రకాష్ బాబు, డాక్టర్లు సానాల ధీరజ్, జాస్మిన్, మౌనికారెడ్డి, వెంకటేష్, పల్లవి, కుమార్ బాబు, సరయు, ఏడుకొండలు, ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు Marela Subbarao, Muslim minority corporation director Mahaboob Basha, Red Cross treasurer Raghava, medical representatives association Krishnamohan, Mohan, Surendra, Rajaram, Venkateswarlu, Thimmaraju, Lions Club Ongole vision S Venkateswarlu, Shivashankar, Red Cross blood bank convener Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని.
ఈరోజు మా హాస్పిటల్ స్టాఫ్ మొత్తం కూడాను సుమారుగా ఒక వంద మంది దాకాను ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయటం జరిగింది. మన ప్రజలకి అవసరమైన వాళ్ళకి, రోగులకి అవసరమైన వాళ్ళకి బ్లడ్ అంది మా రక్తం, వైద్య బృందం యొక్క రక్తం అందించడం ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పని ఒక ఆలోచనతో ఈరోజు రక్తదాన శిబిరం చేయటం జరిగింది. ఈ శిబిరంలో మా వైద్య బృందంతో పాటు మా హాస్పిటల్ సిబ్బంది, అలాగే కొంతమంది మిత్రులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు కూడాను ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరూ కూడాను ఎప్పటిలాగే మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో మన ఎమర్జెన్సీ వార్డు క్యాజువాలిటీని, అలాగే ల్యాబొరేటరీని, అలాగే ఫిజియోథెరపీ వార్డుని కూడాను ఆధునికీకరించి ఈరోజు మన అతిథుల చేతుల మీదుగా ప్రారంభం జరుగు చేయటం జరిగింది. మమ్మల్ని ఎప్పటిలాగే ఆదరిస్తారని చెప్పని, అలాగే మేము కూడా మీకు ఎప్పుడు సర్వీస్ చేయడంలో కూడా ముందుంటామని చెప్పని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశాన్ని కల్పించిన ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడాను మేము అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ప్రజలు గుర్తించిన పేదల పక్షపాతి అయినటువంటి చాపల వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో చక్కటి వైద్య సేవలు అందిస్తూ తన తన యొక్క అభివృద్ధికి పాత్రులైనటువంటి కారణ కారకులైనటువంటి ఈ ప్రజలకు తాను ఎలా కృతజ్ఞత తెలియజేసుకోవాలో అది ఒక వినూత్నంగా ఆలోచించి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, ఆ రక్తదా రక్తదాన శిబిరం నిర్వహించే అదృష్టం మా ఇండియన్ రెడ్ క్రాస్ వారికి కల్పించడం మేము ఎంతో సంతోషిస్తున్నాం. తప్పకుండా ఎవరైనా సరే అంటే అన్నిటికంటే గొప్పది రక్తదానం. మరి హాస్పిటల్ డాక్టర్గా ఆయన తెలుసు ఆ రక్తం అనే ఆవశ్యకత ఎటువంటిదో, ఆ ఆవశ్యకతను గుర్తించి ఇలాగా హాస్పిటల్ స్టాఫ్ చేత, అలాగే హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్నటువంటి అభిమానుల చేత, ఆయన అభిమానుల చేత ఇలా రక్తదానాన్ని ప్రోత్సహించడం వారిని అభినందిస్తూ ఉన్నాను. అలాగే సూపర్ స్పెషాలిటీ ఈ శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు మరింత దగ్గర కావాలని ప్రతి స్టెప్పులోనూ ఆధునీకరణకి పాల్పడుతూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పెంచుకుంటూ దీన్ని అత్యంత ఆధునిక హాస్పిటల్గా డాక్టర్ గారి ఆలోచన చాలా గొప్పది. అటువంటి ఆలోచన ఉన్న డాక్టర్ గారు తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ ఆదరించి వారి యొక్క సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా మన జిల్లా ప్రజలందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నగరంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యులచే ఆయన ప్రారంభించడం అనేది చాలా ఉపయోగం. ఇవాళ ప్రారంభంతో పాటు సవాగా సేవా లక్షణం గల డాక్టర్ వంశీకృష్ణ శాంతకుమారి దంపతులు ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఆ సందర్భంగా కొన్ని అధునాతలు ప్రారంభించారు. భవిష్యత్తులో ప్రజలకు బాగా సౌకర్యాలు ఉండే విధంగా ఈ సేవలు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.